ఇంటి స్థలం ఇస్తాం ఇంటి స్థలం ఉంది ఇస్తున్నారు రెండు ఎంత రెండు సెట్ సెట్ మూడు సెంట్లు ఇస్తున్నాం ఇల్లు కూడా శాంక్షన్ చేసాం ఇల్లు కూడా కట్టుకో కట్టిస్తారు దాన్ని ఎన్నో కంప్లీట్ చేస్తారు శాంక్షన్ చేయడమే కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరు హెల్ప్ చేస్తారు చేస్తారు ఎన్ని రోజులు పడుతుంది ఎన్ని హౌ మెనీ డేస్ ఇల్లు పూర్తిగా కంప్లీట్ చేసిన తర్వాత నైన్టీ డేస్ కంప్లీట్ చేస్తా వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది ఇంటి ఇచ్చాను ఇల్లు కట్టిస్తారు ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు నీకు సొంత ఇల్లు కట్టిస్తావు గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు మూడు సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం గ్యాస్ కూడా సార్ తీసుకో అది కూడా అయిపోతుంది అటు అటు చూడతాను అటు అటులెట్ కూడా అవుతుంది టాట్ కూడా లేదన్నారు మరుగుదొడ్డి మరుగుదొడ్డి ఇస్తున్నారు ట్రైలర్ షాప్ ओके okay. okay. okay.